ఇప్పుడు మనల్ని అందరూ రెగ్యులర్ గా ఉండేటోళ్ళు అయితేనే అది వేరు.
రెగ్యులర్ కాదాడా, రెగ్యులర్ కాదాడా, డిసైడ్ డిసైడ్ వాళ్ళు మనల్ని ఒక కాదు, ఒకప్పుడు మనం కూడా అట్లా డిసైడ్ చేసిన కాదా
అప్పుడు ఆడిన ఆటకు ఇప్పుడు ఆడిన డిఫరెంట్ ఉంటది. ఏముంటది? ఆ గంతే కదా అంతే, ఐడి తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు రన్నింగ్ లో ఉన్న మనం వర్కౌట్ లో బిజీగా ఉన్న వాళ్ళం అయితే ఏం కాదు, మంచిగా ఆడు, సూపర్ ఆడిరు, ఏం కాదు.
అట్లయినా ఇంత టైట్ ఇచ్చినావు అంటే ఇంకా పోయినసారి కంటే ఇప్పుడు టైట్ ఎక్కువ వచ్చింది. మామూలు ఇస్తలేరు సర్వీస్
ఇలా ఇలా ఏం కాదు, అల్ల అల్ల ప్లస్ అవుతుంది వాళ్ళకు.
ఎందుకంటే మా మా డర్ర ఎట్లా ఇచ్చేదో మా డర్ర ఎట్లా ఇచ్చేదో ఇప్పుడు ఆడ అట్లా అయింది.
వాళ్ళ కొడుకు ఇంకా మంచిగా ఆడి
ఆ కాదు
మంచిగా ఆడి.
మెయిన్ అయితే
మానవుడు. ఏమైంది? అయిపోయిందా? అయిపోయిందా? నువ్వు వాళ్ళేది అల్లుడు ఒక్కనివే, నువ్వు ఒక్కనివే వెళ్ళలే.
ఏమో ఆడం మామ, మనకు రాదు.
ఎంకరేజ్ చేస్తావు పిల్లల్ని, ఎంకరేజ్ చేస్తావు పిల్లల్ని, ఎంకరేజ్ చేయాలి అంతే.
రాని పని చేయదు, కాని పని కాని పని చేయదు. ఎప్పుడైనా మనకు వచ్చిన పని చేయాలి.
రాని పని చేయొద్దు, నువ్వు ఉండాల్సిన వాళ్ళు ఉండ ఉండాల్సిన వాళ్ళు నువ్వు ఎంకరేజ్ అయితే చేయాలి, రాని పని చేయొద్దు.
ఆ, మనకు వచ్చిన పని ప్రశాంత్ ఇట్లా ఉండగా అంతే. మనకి మన టీం
కానీ మామ మిస్ అయిపోయిండు, ఏం కాదు, నెక్స్ట్ టైం. రంగోలు ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా? రంగోలి కాడికి పోయిందాం మనం, రంగోలు డిసైడ్ చేద్దాం మనం, రంగోలు డిసైడ్ చేద్దాం. రా రా. అది అట్లా చూసినా బాల్ కూడా మిస్ చేయం మనం, బాల్ కూడా మిస్ చేయొద్దు. రంగోలు చూద్దాం రారి, డిసైడ్ చేయరు ఎవరో.
పెద్ద పెట్టిరు.
పతంగి గొబ్బెమ్మ ఓకేనా? ఇస్తున్నారు కైట్. హ్యాపీ పొంగల్. అయిపోయిందా? శ్రీ వెంకటేశ్వరుడు నామాలు అంతేనా?
లేదు.
పైన లైన్కి ఉందా? పైన లైన్కి ఉందా?
ఫైనల్ అయినా
ఫైనలా? క్లోజు.
అది ఉంది, అది వేస్తా.
టచ్ అప్ ఓకే. అక్కడ లోపల క్లోజా?
అక్క అక్క ఇంకున్నా లేదు, ఇంకొకటి ఉందా?
లోపల క్లోజా? మధ్యలో దుర్గా లోపల ఉందారా?
లోపల ఏం లేదు.
ఏం క్లోజా?
అంతే.
Okay done.
బాగున్నారు.
శ్రీ వెంకటేశ్వర నామం.
సీనన్న వద్దని చూసినావా?
మట్టి వాసనతో మొదలయ్యే పండగ మనల్ని ఒక్కటిగా చేసి సంక్రాంతి గ్రామం అంతా ఒక్క కుటుంబంలో జరుపుకోవాలి, అంతేనా? జరుపుకుంటున్నామా? ఉంటున్నామా? జరుపుకుందాం. లాస్ట్
కొంచెం జరు
నేనా సానా వేందనా? జరుపుకోవాలా? జరుపుకునే జరుపు
జరుపుకునే ఆనందం, జరుపుకునే ఆనందం.
ఓకే డన్. జరుపుకునే ఆనందం.
చాలా.
ఆ,
నందు నందు
రంగిలి కోడి పందాలు, జెండా వందనం, ముగ్గుల పోటీలు.
ఒక కలర్
ఓకే, పెద్ద బాగానే వచ్చింది.
అదే వేరే కలర్.
ఎంతమంది వేసారు ఇది? నలుగురా ముగ్గురా? ఇద్దరారా? ఇద్దరా? గల్లీ మొత్తమా?
ఒక గల్లీ మొత్తం ఆడ.
Okay done. మీ గల్లీ మొత్తం కవర్ చేసిరా మేడం? Okay done. అట్లా ఉండాలి.
నుంచి
ఆ, ఇక్కడ ఏంది
అందుకని ఒకరిద్దరితో అయితే ఇంత పెద్ద చేయలేరు.
ఏకత్వంలో భిన్నత్వం అంతేనా?
అయినా కండిషన్ పెట్టాలి, ఒకరే వేయాలి, అందరు వేస్తే అది ఎట్లుంటది?
అందరిది ఐకమత్యం. సరే, ఏదో ఒకటి, ఈ దానికి సంబంధం లేదు. ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ ఏం లేదు కాబట్టి దానికి మనం అనొద్దు.
అవునా?
ఒకే ఒక్కడు సృష్టించిన అందమైన ప్రకృతి మరియు ఆనందం, సృష్టికర్త కేవలం ఒక్కడే. ఇక్కడ లాజిక్ మిస్ అవుతుంది. సృష్టికర్త కేవలం ఒక్కడే అనుకుంటే అంత ఒక ఏమంటారు, ఆ, సబ్కా ఏక్ మాలిక్ హై.
దేవుడు దేవుడు ఎవడైనా ఒకడే అని.
ఆ, అన్న కాకుండా కొద్దిగా డిస్టర్బెన్స్, కొద్దిగా క్రియేట్ వేరే అవుతుంది.
ఉమ్, తినే బాగుంది.
ఓకే డన్.
అయిపోయిందా ఫైనలా?
మీరేనా సెలెక్షన్ చేసేది?
ఉమ్, ఉమ్.
మీరేనా సెలెక్షన్?
ఎలక్షన్స్ మేమేం కాదు, ఇంకున్నారు కార్యకర్తలు, మేము జస్ట్ ఇన్స్పెక్షన్ మాత్రమే. Okay done. Next గడువు ఉందా? అవన్నీ చూసుకుని వద్దాం రా.
తీసుకొని రా.
అరే అట్లుంటుంది, నువ్వు కామెంట్ చెప్తే దాన్ని బట్టి మనం చేయనీకి ఉంటుంది.
ఇట్లా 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 రా.
ముగ్గుల పోటీలు ఇది గల్లీ మొత్తం వేసిరంట, ఒక టెన్ మెంబర్స్ వాడు మధ్యలో సాంగ్స్ పెడుతున్నా నా మామని గెలిగించొద్దు, మాటలు పడవద్దు. ఇప్పుడు మూడు.
మామయ్య.